ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. అలాగే సమాజంలో ఎవరైతే మీకు అనుకూలంగా ఉండాలి అనుకుంటూ ఉన్నారో వారు ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటారు, మీ మాట వింటారు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం. మరి నేను చెప్పబోయే విషయం ఏమిటి అంటే మూలికా తంత్రం. మూలికా తంత్రం నుంచి సేకరింపబడ్డ యొక్క విషయాన్ని మీకైతే చెప్తూ ఉన్నాను. ఎవరైతే దీన్ని నమ్మి చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితాలే ఉంటాయి. మరి ఈ మూలికా తంత్రం అంటే ఏంటి అంటే మూలికల ద్వారా చేసే ప్రయోగాలు. మనం సహజంగా పూజలు చేస్తూ ఉంటాం. మన మనసులో కోరికలు నెరవేరాలి అంటే, లేదంటే ఎవరైనా మన మాట వినాలి అంటే మనం పూజలు చేస్తూ ఉంటాం. కానీ మూలికలతో కూడిన ప్రయోగాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కువగా ఆకర్షణ కావాలి, మా వైపు ఆకర్షణ అవ్వాలి, అందరూ మాకు మాకు ఆకర్షితులు అవ్వాలనుకునే వారికి మూలికా తంత్రాలు చాలా బాగా ఉపయోగపడతాయి. మరి ఈ మూలికా తంత్రాన్నే దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో ప్రతి ఒక్క చెట్టు, మొక్క, తీగ, దుంప, అలాగే బదనికలు ఏమైతే ఉన్నాయో చెట్టు పైన ఉండే చెట్టు లేదా పచ్చిక అంటారు, దీన్ని బదనిక అంటారు. ఈ బదనికలు కూడా ఇవి మనం పలానా రోజున అంటే ఒక వారం కానీ, తిథి కానీ, నక్షత్రం కానీ, ఒక శుభగడియ కానీ అలాంటి రోజుల్లో ఈ మూలికల్ని తెచ్చుకొని మనం అంటే మూలికలకి ధూప దీప నైవేద్యములు సమర్పించి దానికి ఒక పూజ ఉంటుంది. అదే మూలికా తంత్ర పూజ, దీన్నే మూలికా ప్రయోగాలు అంటారు. ఆ విధంగా మనం ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే మనకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా, ఎంత క్లిష్టమైన సమస్యలైనా సరే, అవి ఎంత జటిలంగా ఉన్నా, మనం ఎంత బాధల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా అవన్నీ కూడా నెరవేరుతాయి. కాకపోతే మనం తెలుసుకోవాలి ఏ సమయంలో మనం ఎలాంటి మొక్కని మనం మొక్కాలి, ఎలాంటి మొక్కకి మనం నైవేద్యం పెట్టాలి, ధూపం వెయ్యాలి, దీపం పెట్టాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. ఈ ప్రకృతిలో కొన్ని కోట్ల మొక్కలు ఉన్నాయి. మనిషికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ అన్ని రకాల సమస్యలను తీర్చగలిగే మొక్కలు ఈ సృష్టిలో ఉన్నాయి. అన్నీ కూడా ఔషధ మొక్కలే. కాకపోతే కొన్ని మనం అంతరంగా అంటే ఆహారంలాగా ఔషధంలాగా కడుపులో తీసుకోవచ్చు, కొన్ని మనం పైపోతగా వాడుకుంటూ ఉంటాం, అంటే కడుపులో కాకుండా. అన్నీ ఔషధ మొక్కలే. ఇవి ఆయుర్వేద పరంగా ఎన్నో రకాల మొండి సమస్యలు తగ్గించడమే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎన్నో రకాల సమస్యలు, జీవిత జాతకానికి సంబంధించిన మొండి సమస్యలకు కూడా ఇవి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
అలాగే నా యొక్క చిన్న విన్నపం, నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ సన్నిహితులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్టయితే మొహమాట పడకుండా, బాధపడకుండా, భయపడకుండా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ సమస్యని స్పష్టంగా రాయండి. మేము ఈ సమస్యతో బాధపడుతున్నాము, మాకు దయచేసి పరిష్కారం చెప్పండి అని మొహమాట లేకుండా మీరు చెప్పండి. నేనైతే మంచిగా పరిశీలించి మీ యొక్క సమస్యని ఒక మంచి పరిహారాన్ని చెప్తాను. మీరు దాన్ని చేసుకోండి నమ్మకంతో. ఇన్ని రోజులు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఒకటి కొన్ని రోజులు చెప్తాను. అన్ని రోజుల పాటు మీరు చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనసులో కోరికలు అంటే ఇది మన దగ్గర ఉంటే మనసులో కోరికలు నెరవేరుతాయి. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ మనకి ఆకర్షణ అవుతారు, ఆకర్షణలు అవుతారు, మన వైపు ఆకర్షితులై మనతో ఆనందంగా ఉంటారు. మరి ఆ పరిహారం ఏంటో చూద్దాం. దయచేసి చివరి వరకు చూడండి. ఇంతే కదా మాకు తెలుసులే, మేము గతంలో చూసామనుకోవద్దు. పరిహారములన్నీ ఒకే విధంగా ఉన్నట్టుగా ఉంటాయి, కానీ ఒకే విధంగా ఉండవు. ప్రతి ఒక్క సమస్య కూడా ఒక పరిష్కారం అయితే ఉంది, అది పరిహారం రూపంలో ఉంటుంది. ఇది ఉత్తరేణి చెట్టు, అది కూడా ఉత్తరేణి చెట్టు. అంటే కొంచెం ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ చెట్టు బాగా ఎండిపోయింది. కొంచెం వర్షం పడిందంటే మళ్ళీ చాలా పచ్చగా చాలా బాగుంటుంది. మనసులో కోరికలు తీరాలి లేదా ఎదుటివారు మా మాట విలా వినాలి అనుకునేవారు గురువారం రోజున గురువారం రోజున అంటే కొన్ని నక్షత్రాలు కూడా ఉంటాయి, కొన్ని తిథులు కూడా ఉంటాయి. మరి అవన్నీ అంటే అవి ఓకే, అవి చూసుకుంటే కుదరదు. ఎందువల్లంటే ఒకసారి ఇప్పుడు తిథి వారం కలవాలంటే అది ప్రస్తుతం లేకపోవచ్చు, ఒక రెండు మూడు నెలల తర్వాత ఉండొచ్చు. మరి బాధల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎమర్జెన్సీగా వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి సమస్య పరిష్కారం కావాలి, ఎప్పటిదాకా ఆగాలంటే ఆగలేరు. కాబట్టి అలాంటి వారి కోసం నేను చెప్తున్నా, గురువారం ఉత్తమమైన వారం. గురువారం రోజున చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ ఉత్తరేణి చెట్టు వద్దకు రండి. వచ్చిన తర్వాత చెట్టు మొదలు భాగంలో గోరువెచ్చని నీళ్లు లేదా సాధారణ నీళ్లు మొదలు భాగంలో చూడండి, అలాంటి మొదల భాగంలో నీళ్లు పోయండి. చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. పసుపు నీళ్ళు చల్లటం, మొదల భాగంలో నీళ్లు పోయటం, చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయటం ప్రతి ఒక్క చెట్టు కూడా చేయవలసిన పరిహారం మొదట ఇదే. ఇది చేశాకే ఇక తర్వాత మార్పు ఉంటుంది. ఇది మాత్రం అన్ని పరిహారములకి సర్వసాధారణం. తర్వాత విభిన్నంగా ఉంటుంది, చేసేది భిన్నంగా ఉంటుంది.
మరి ఇప్పుడు ఈ మనం చేసిన తర్వాత చేయవలసింది ఏంటంటే, ఈ చెట్టుకి నానబెట్టిన పెసలు, మనం పెసలు ఉంటాయి ఆకుపచ్చ రంగులో ఉండే పెసలు, వీటిని ఒకరోజు ముందుగానే మనం నానబెట్టుకొని ఇంట్లో అవి తెచ్చి చెట్టు మొదలు భాగంలో ఒక అరిటాకు కానీ ఇస్తరాకు కానీ ఏదైనా ఒక ఆకును పెట్టేసి, తమలపాకు కానీ ఆకు పైన గుప్పెడు పెసలు పెట్టాలి. తర్వాత ఆకు పక్కన గుప్పెడు పంచదార కానీ గుప్పెడు బెల్లం కానీ పెట్టాలి. పెట్టి ఈ చెట్టుకి, ఉత్తరేణి చెట్టుకి నలభై ఒక్క ప్రదక్షిణ చేయాలి. నలభై ఒక్కటి, ఒకటి తక్కువ కాకుండా ఎక్కువ నలభై ఒకటి ఖచ్చితంగా లెక్క వేసుకుంటూ ఆ గణాంకాలు తేడా లేకుండా కరెక్ట్గా సరిగ్గా నలభై ఒక్క ప్రదక్షిణ చేస్తే మనసులో కోరికలు చెప్పుకోండి. తర్వాత ఉత్తరేణి యొక్క ఒక చిన్న కొమ్మ భాగాన్ని చూడండి, ఆ కొమ్మ భాగాన్ని మీరు తీసుకోండి. తీసుకొని దీన్ని మీరు ఇంటికి వెళ్ళి ఒక రోజు అంతా కూడా పసుపు నీళ్ళతో నానవేయండి. అంటే పసుపుని నీళ్ళలో వేసి అందులో దీన్ని నానబెట్టండి. తర్వాత అలాగే ఉన్న తర్వాత ఒక రోజంతా అలాగే ఉంచేసి దీన్ని తీసి దీనికి పసుపు, కుంకుమ, గంధం మూడు కూడా రాయండి. మూడు కూడా రాసి దీన్ని మీ యొక్క ఇష్టదైవం ముందు మళ్ళా ఒక ఇరవై నాలుగు గంటల పాటు పెట్టండి. తర్వాత ఎక్కడైనా సరే మీ ఇంటి చుట్టుపక్కల వేప చెట్టు కానీ, మారేడు కానీ, నేరేడు కానీ, గంగరావి కానీ, సీతాఫలం కానీ, మామిడి కానీ, జామ కానీ, ఇప్పుడు నేను చెప్పిన చెట్లలో ఏ చెట్టు అయినా సరే మీ ఇంటి దగ్గరలో కానీ, లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయంలో, ఆలయ ప్రాంగణంలో కానీ, మీ చుట్టుపక్కల కానీ ఉన్నట్లయితే ఆ చెట్టు వద్దకు వెళ్ళి మీరు ఈ యొక్క ఇంట్లో మీరు ఏదైతే ఈ ఉత్తరేణి పసుపు కుంకుమ గంధం పెట్టారో దీనిని ఆ చెట్టు మొదలు భాగంలో నలభై ఒక్క నిమిషాల పాటు పెట్టి నలభై ఒక్క నిమిషాల పాటు ఆడ మీరు కూర్చొని మీరు మనసులో మొక్కండి. తర్వాత ఆ చెట్టుకు కూడా నైవేద్యంగా పెట్టండి. ఏదో ఒకటి మీరు ఇష్టంగా తినే పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి అక్కడ మీరు నలభై ఒక్క నిమిషాల పాటు మీరు ధ్యానం చేస్తూ ఉండండి. తర్వాత ఆ ఉత్తరేణి యొక్క పుల్లను తీసుకొని దీనికి మూడు పోగుల దారాన్ని, లేదంటే పసుపు లేదంటే ఎరుపు దారాన్ని కట్టి దీనిని మీ వాహనాల్లో కానీ, టూ వీలర్ లేదంటే ఫోర్ వీలర్ వాహనాల్లో కానీ, మీ చేతికి కానీ, మీ మల్తాడుకు కానీ, లేదంటే మీ యొక్క హ్యాండ్ బ్యాగుల్లో కానీ, మీ పర్సుల్లో కానీ, మీ ఇంటి గుమ్మానికి కానీ, ఇలా ఎక్కడైనా సరే దీన్ని కట్టుకోవచ్చు, లేదంటే ఉంచుకోవచ్చు, భద్రపరచుకోవచ్చు.
ఈ రకంగా ఎవరైతే దీన్ని చేస్తారో, ఇప్పుడు నేను చెప్పినట్టు తుచా తప్పకుండా, ఏది కూడా మిస్ కాకుండా సరిగ్గా ఈ వీడియోలో నేను చెప్ప చెప్పినట్టు మీరు ఎవరైతే చేస్తారో, చెప్పిన క్షణం నుంచి కొంత సమయం, అంటే మీరు మీరు ఎంత శక్తివంతంగా చేశారో సిద్ధించే వరకు, అది సిద్ధించే వరకు సమయం గడిచిందంటే ఆ క్షణం నుంచి, ఈ పరిహారం సిద్ధించే తర్వాత నుంచి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీతో చాలా ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.